ఈరోజు మన వినుకొండ ప్రాంతం, జిల్లా అంతా, అలాగే మన రాష్ట్రం, దేశం అంతా సుభిక్షంగా ఉండాలని, మంచినీటి సమస్య పరిష్కారం అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థించాం. ఈ ధనుర్మాసంలో ఆ శ్రీకృష్ణుని, అమ్మవారిని, శ్రీకృష్ణుని దర్శించి ఈరోజు మేము అనుకున్న దానికంటే ఎక్కువ పూజా ద్రవ్యాలతో, విశేష పూజా ద్రవ్యాలతోటి పూజ చేసేటువంటి అదృష్టం, అవకాశం భగవంతుడు ఇచ్చారు. మీ అందరూ మీ అందరూ సహకరించారు. ఇదంతా మా అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా మన వినుకొండ ప్రాంతాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఆ శ్రీ ఆ శ్రీమన్నారాయణ బాగా అభివృద్ధి చేస్తారని, మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని ఈరోజు ప్రార్థించడం జరిగింది. దాంతోపాటు అందరూ కూడా మీరందరూ కూడా రోజు విశేషంగా పూజ చేస్తారు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలుగా ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే మల్లికా గారు ఉన్నప్పుడు ఎంతో వారితో అవినాభావ సంబంధం ఉండేది. వారు వెంకటేశ్వర స్వామి కళ్యాణం, గోదాదేవి కళ్యాణం ఇవన్నీ కూడా విశేషంగా జరిపించేవారు. ఇక్కడ ఈ ఆశ్రమం బాగా అభివృద్ధి చెందాలని కోరుకునేవాళ్ళు. మల్లికా గారు ఈరోజు లేనప్పటికీ ఒకసారి వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. అలాగే వారి సంకల్పం, మల్లికా గారి సంకల్పం ఈ ఆశ్రమం బాగా అభివృద్ధి చెందాలి, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ వారి కోరిక నెరవేరాలని ఆ సంకల్పం ఎప్పుడు ఎల్లవేళలా నెరవేరాలని కోరుకుంటూ ఈ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం కమిటీలో ఉన్న సభ్యులందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, నేను కూడా ఒక సభ్యు కుటుంబ సభ్యుడిగా మీరందరూ మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నాను. ఎప్పుడు ఏమున్నా నా అండదండలు ఉంటాయి, నా సపోర్ట్ ఉంటుంది. ఈ ఆశ్రమంలో సభ్యులందరికీ కూడా ఈ ఆశ్రమం ఇంకా బాగా బాగా అభివృద్ధి చెందాలని, ఎన్నో విశేష కార్యక్రమాలు ఇక్కడ నుండి జరగాలని కూడా నేను కోరుకుంటున్నా. మరి ఈరోజు మమ్మల్ని విశేషంగా ఈ పూజల్లో పాల్గొనేట్టు చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తేనెతోటి, అలాగే తమలపాకులతోటి, అలాగే తులసి ఆకులతోటి, పండ్లతోటి, నిమ్మకాయ దండతోటి, అలాగే ముప్పై మూడు రకాల పూలతోటి కూడా మరి దండేసి వైజయంతిమాల దండేసి పూజ చేసుకునేటువంటి అదృష్టం మాకు రావడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అన్ని సంకల్పాలు నెరవేరాలని, నేను అనుకున్న వాళ్ళకి కూడా కొత్త పదవి బాధ్యతలు కూడా రావాలని, ఇంకా మన వినుకొండ ప్రాంతం యొక్క అభివృద్ధి, జిల్లా అభివృద్ధి ఎంతో మంచిగా జరగాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆశ్రమంలో ప్రతి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
క్వశ్చన్ చేయడం.
మర్చిపోయాను. కానీ అందరూ కూడా అంటే మల్లికా గారు లేని లోటు మీరందరూ తీర్చాలి. సో మీరు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో సేవ చేయాలి, అది మీ అందరినీ నేను కోరేది. రెండోది, నేను అంటే లక్ష రూపాయలు ఇవ్వడం అనేది ఇక్కడ రాకముందు నేను అనుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా మనోడు డ్యూటీ మళ్ళీ గుర్తు చేస్తాను నాకు పదమూడో తారీఖు. అందుకని మనోడు పుట్టిన సందర్భంగా ఆయన అన్నప్రాస రోజు దేవుడి కార్యక్రమంలో భాగం పంచుకునే అదృష్టం దేవుడు గుర్తు చేశారు. నేను ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఆ లక్ష రూపాయలు ఆంజనేయ గారు ఉన్నాయి, పని తగ్గింది అనుకోకండి, పని పెంచుకోండి. అంటే చందాలు వసూలు చేయటం రెట్టింపు చేయండి. అర్థంగా నేను ఇచ్చిన దాన్ని అన్నదానం ఖర్చు పెట్టి అన్నదానం పేరుతో సేవ కార్యక్రమాలు పెట్టి ఎక్కువ ప్రతిసారి కంటే మల్లికార్జున గారు ఉన్నప్పటికంటే ఇప్పుడు రెట్టింపు కలెక్ట్ చేసి కార్యక్రమాలు అంటే తర్వాత చేయబోయే కార్యక్రమాలకు ఎప్పుడు కూడా డబ్బు అవసరం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిమిత్తం ఈ రోజు నుండి మొదలుపెట్టి విస్తృతంగా విరాళాల సేకరణ జరగాలి, తర్వాత కార్యక్రమాలు విస్తృతంగా బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.